దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గారు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి 8 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా? ఉద్యోగం లేదా? ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి 8341137703, 9866660327.
పరిశుద్ధాత్మ దేవుని నామం పేరిట మనందరము ప్రభు సన్నిధిలో సమ్ముఖంలో ఉన్నాము.
మన పరిస్థితులన్నింటినీ దేవుడు తేరిచూస్తున్నాడు. మన దేవుడు తల్లిదండ్రులు చేయని వాగ్దానము మన పరలోకపు తండ్రి చేశాడు. ఏమని చేశాడు? అడగండి మీకు ఇయ్యబడును, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుని స్తోత్రము కలుగునాక. మన తండ్రి సెలవిచ్చాడు. మనం ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఎన్నడైనా ఎప్పుడైనా సరే యేసయ్యను ఏ పరిస్థితిలో ఏ భారమైన స్థితిలో ఉన్నప్పటికైనా సరే తండ్రిని అడిగితే మన భారాన్ని తీసివేసేవాడు ఆయన మాత్రమే. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాము. ఘనమైన మా ప్రియ ప్రభు, ఆశ్చర్యకరుడు మా తండ్రి, కారణభూతుడా నా యేసు, నీకు వందనాలయ్యా. భూమి ఆకాశములు సృష్టి సంస్థ యావత్తును గతించును, కానీ నా మాటలు ఏమాత్రం కూడా గతింపని సెలవిచ్చావు. అయా, నీ దయరసాన్ని నేడు కూడి ఉన్న బిడ్డలందరి మీద కుమ్మరించండి. మేలుని దీవెన దయచేయండి, మేలుని ఆశీర్వాదం అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అయా ఈ సంపూర్ణ సత్యములు నిలబడి అయా నీకు స్తోత్రములు, నీ దయలో వర్ధిల్లే భాగ్యం దయచేసి మహింపొందమని యేసు వాక్యభావం నుంచి నాతో మాతో మా అందరితో మాట్లాడమని, బలహీనపరిచిన అపవాది సాతాను తంత్రశక్తులు నజరేయుడు యేసు అధికారములో లయమైపోవునుగాక, యేసు నామములో కాలిపోవునుగాక. నీ చిత్తమే ఇదిలుగా ఉండే జీవితాన్ని అనుగ్రహించమని, వాక్యభావం మా అందరితో మాట్లాడమని యేసు పరిశుద్ధమైన నామములో నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు చాలా గొప్పవాడు. దైవలేఖనాన్ని ఒకసారి మనం ప్రాక్టీస్ చేసుకుందాం. చూడండి, యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయంలో 1వ వచనం దగ్గర నుంచి 10వ వచనం వరకు చదువుకుందాం. సో చూడండి ఒకసారి.
నేను నిజమైన ద్రాక్షావల్లిని,
నేను నిజమైన ద్రాక్షావళిని, నా తండ్రి వ్యవసాయకుడు,
నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను
నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును.
ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపాలని దానిలో పనికిరాని తీగలను తీసివేయును.
నేను మీతో చెప్పిన మాటను బట్టి
నేను మీతో చెప్పిన మాటను బట్టి
మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరు పవిత్రులై ఉన్నారు.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును.
తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఏలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు.
మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు.
ద్రాక్షావళి నేను, తీగలు మీరు.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును.
ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. నువ్వు ఫలించాలి. నువ్వు ఫలించాలంటే ఏ స్థితిలో నుండి నువ్వు ఫలించాలి? నువ్వు ఉన్న హీనమైన స్థితిని, నీ వెనకట స్థితిని నేను ఒకసారి జ్ఞాపకం చేసుకో.
భక్తున్న దావీదు తన జీవితంలో గొర్రెలు కాసుకునే దావీదు రాజుగా మార్చాడు అంటే దేవుడు ఏం చేసినాడయ్యా? వర్ధిల్ల చేశాడు, ఫలింపజేశాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. మనందరినీ కూడా దేవుడు ఆ రూపంగా దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు ఉంటాడు? మనము ఆయన దగ్గర ఉన్నాము, ఆయనలో ఉన్నాము, ఆయన మనతో నిలిచి ఉన్నాడు, మనం ఆయనలో నిలిచి ఉన్నాము. మనం ఆయనకు అంటకట్టబడిన ఏరులాగా ఉన్నట్లయితే, ఆయనతో కలిసి ఏకీభవించి ఉన్నట్లయితే ఆయన ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. అందుకొరకు పరలోకపుత్రుడు ఒక మాట చెప్పాడు, మీ యందు నా మాటలను, ఇంకేమన్నా చదువయ్యా మాట, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల ఎప్పుడునో ఫలిస్తారు. ఫలించాలి. ఎప్పుడు ఫలించాలంటే దేవుని దాసులు మంచం మీద పండుకొని లేచి వాక్యం చెప్పండి చెప్పే పరిస్థితిలో ఉండాలి. దేవుని వాక్యం ఎప్పుడు తన హృదయంలో నింపబడిన బిడ్డగా నీవు ఉండాలి. ఎందుకంటే చాలా చాలా సార్లు చాలామందిని కూడా చూస్తున్నాను, దేవుని వాక్యము వింటారు కానీ మర్చిపోతారు. పరిశుద్ధ లేఖనము సాతాను అపవాది ఎత్తకపోతాడు. మర్చిపోవడం అంటే ఎత్తకపోవడమే. జీవితంలోని యేసయ్య మన బంగారము మన సొమ్ము ఎప్పుడైతే మనం భద్రంగా కాపాడుకుంటామో, తాళాలేస్తామో, బిగిస్తామో, ఎవరు ఇంట్లోకి రాకుండా, ఎవరు మన సొమ్మున్న గదిలోకి రాకుండా, ఎవరిని లోపలికి రానివ్వండి. రానిస్తామా? అయ్యా బయట నుండి బయట మాట పంపించేస్తాం. దేవుని నామానికి స్తోత్రం కలనాక. మన జీవితంలో మన హృదయంలోకి ఎవరిని కూడా రానియొద్దు. దేవుని కట్టిస్తుంది చెల్లించో. ఎవడు కూడా రావటానికి వీల్లేదు. ఎవడో యేసయ్య రావాలి, యేసయ్య మనతో ఉండాలి. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఒకరోజు ఒక పాస్టర్ గారు మా కాడికి వచ్చాడండి. వచ్చి ఏమన్నాడు, 11 గంటలప్పుడు పనుకునే టైం అప్పుడు తలదూకున్నాడు నిద్రపోయే టైంలో. దేవుని స్తోత్రం కలుగునాక. అయ్యా ఇప్పుడు నిద్రపోతున్న ఇప్పుడు తలదూకున్నావు ఏందయ్యా అని అడిగాను. అంటే ఆయన అన్నాడు, అయ్యా యేసయ్య ఇప్పుడు వస్తే నేను తలదూకుని లేకపోతే ఎట్లుంది నీ మొఖం అంటాడు అని సమాధానం ఇచ్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. జీవితంలో మనం ఎప్పుడు కూడా మన ముఖ రూపము మనము కూడా దేవుడు మనల్ని చూసి ఎలా ఉండాలంటే మనము మహిమకరమైనగా జీవించే బిడ్డలుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునాక. ఇక్కడ లేఖన భాగంలో ఏమి సెలవిస్తున్నాడు? తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే, మన జీవితంలో మన బ్రతుకులో మనం ఎప్పుడు యేసుందు నిలబడి ఉంటేనే నువ్వు ఎలా ఉంటావంటే మంచి ఫలములు ఫలిస్తావు. దేవుని స్తోత్రంలో కలుగును గాక. ద్రాక్ష గుత్తులు ఎలా ఉంటాయండి? మన దేశంలో కూడా ఇప్పుడు బాగా సమృద్ధిగా పంట పండుతున్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగు. సూపర్కి ఎలా ఉండే ద్రాక్ష పండ్లు ఎట్లా ఉంటాయండి? నున్నంగా, అందంగా, వైభవంగా చాలా క్లాసుగా కనపడతాయి. దేవుని నామానికి స్తోత్రం కలనాక. కానీ ఆ ద్రాక్ష పళ్ళు అలా ఉన్నందువలన మన పరలోకపు తండ్రి కూడా ఇంకా వర్ధిల్లాలి అని చెప్పి, ఇంకా దీవించాలని చెప్పి ఇంకా వర్ధిల్ల చేస్తుంటాడు. దేవుని నామానికి స్తోత్రం కలనాక. ఇలాగ దీవిస్తూ ఉన్న మన పరలోకపు తండ్రి, చూడండి బైబిల్లో ఒక మాట కూడా ఉంది. చూడండి, బైబిల్ తెరవండి, ఒక మాట చెప్తాను నేను. దేవుని నామానికి స్తోత్రం కనుక యెషయా గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం చదవండి.
నా ప్రియుని గూర్చి పాడెదను వినుడి, అతని ద్రాక్ష తోటను బట్టి
అతని ద్రాక్ష తోటను బట్టి
నాకిష్టుడైన వారిని గూర్చి పాడెదను వినుడి.
నా కృష్ణుడైన వాని గురించి పాడదను వినుడి.
సత్వ భూమి గల కొండ మీద
సత్వ భూమి గల కొండ మీద
నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను.
నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను.
ఆయన దానిని బాగుగా త్రవ్వి
ఆయన దాన్ని బావుగా త్రవ్వి రాళ్లను వేరి
రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించెను.
ఆమేన్, హల్లెలూయా. శ్రేష్టమైన ద్రాక్ష వాళ్ళని నాటించాడు. రాళ్ళు కూడా ఏరారు, మెత్తని మన్నేశాడు, దాంట్లో మంచి బలమైన ఎరువేశాడు. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. అయినప్పటికీ సరే చదవండి ఇంకా కింద వచ్చిన కాడి నుంచి చెట్లు ఎలాంటి పండ్లు కాసిందో చూడండి ఒకసారి.
దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించెను.
దాని మధ్యను ద్రాక్ష తోటను తొలిపించాను, ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూస్తుండెను.
ద్రాక్ష పండ్లు ఫలింపవలనని ఎదురు చూచుచుండెను. కానీ అది కారు ద్రాక్షలు కాచెను.
దేవుని స్తోత్రం కలుగునాక. ఏ ద్రాక్షలు కాసినండి?
కారు ద్రాక్షలు.
కారు ద్రాక్షలు కాసాను. ఆయన ఎంతో శ్రమ అనుభవించాడు, ఆయన ఎంతో బాధ అనుభవించాడు నీకోసం. నిన్ను ఎంతో శుద్ధి చేశాడు, నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు, నీ స్థితిని మార్చివేశాడు, నీ పరిస్థితులన్నీ తారుమారుగా మార్చివేశాడు, నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి తెచ్చాడు, నువ్వు ఒక హోదాకరమైన పరిస్థితిలో ఉన్నాడు. గొర్రెల కాసుకునే దావీదును ఏ రూపంగా రాజుగా మార్చాడు, నిన్ను కూడా ఒక రాజుగా మార్చాడు దేవుడు. ఆ స్థితిలో నీవు ఉంటే నువ్వు ఎలా జీవించాలి, నువ్వు ఏ పరిస్థితిలో జీవించాలి? కారు ద్రాక్షలాగా నువ్వు ఉండకూడదు. దేవుని స్తోత్రం చెల్లించి గట్టిగా ఒకసారి హల్లెలూయా. కారు ద్రాక్ష, కారు ద్రాక్ష దేనికి పనికొద్దండి? దేనికి పనికిరాదు. సోకు కనపడుతుంది, దానిలో ఏముందండి? మంచి మనస్సు లేదు. నువ్వు సూపులు చూస్తే చాలా వైభవంగా శృంగారంగా అందంగా కనపడొచ్చావు, మరి నీ మనసు మంచిగా లేకపోతే ఏసైకి ఇష్టకరం లేని మనిషిగా ఉండిపోతావు. కారు ద్రాక్షలు కాసే మనిషిగా ఉండొద్దు. కారు ద్రాక్ష జీవితానికి ఎటువంటిది అనేది చాలా భయంకరమైంది. జీవితంలోని ఎల్లప్పుడూ కూడా క్రైస్తవుడిగా నీవు ఉండటానికి నువ్వు మంచిగా ఫలిస్తావని, మంచిగా నువ్వు నడిపిస్తావని, మంచిగా నీవు ఉంటావని, మంచిగా ప్రజలను ఎంతగానో అనేక గుత్తులు గుత్తులుగా అనేక మందిని కుప్పల తప్పలు నువ్వు నడిపిస్తావని చూస్తే దేవుని నామానికి స్తోత్రం. నువ్వు ఎలా తయారయ్యావండి?
ఏ స్థితిలో తయారయ్యావు? కారు ద్రాక్షలాగా మారిపోయావు. మొన్న ఒకసారి నేను వెళుతూ ఉంటే, మా బాబు మేము కారులో వెళ్తుంటే ఒక మాట చెప్పాను, నాన్న ద్రాక్ష పండ్లు ఒక కేజీ బట్టర్ డాడీ అన్నాను. అని అంటే ఆడికి వెళ్ళిన తర్వాత చూసి అన్నాడంటే, అయ్యా నాన్న ఈ ద్రాక్ష పండ్లు ఒకటి తీసి నోట్లో వేసుకుని ఇది బాగలేదు డాడీ అన్నాను. అయితే ఇంకొకటి దగ్గరికి వెళ్ళినానా అన్నాను. ఆడికి పోయినా అక్కడ తిని చూశాడు. తీసి ఏమన్నాడు, నాన్న అవి కూడా బాగలేదు, ఈ నొట్టు అవి కూడా ఉన్నాయి నాన్న అన్నాడు. దేవుడు నామానికి స్తోత్రం. కారెక్కి నాన్న అన్నాను. వచ్చి కారులో కూర్చున్నాడు. అయితే ఇంకొక ఊరిలోకి పోయిన తర్వాత ఇంకొక చోట చూసిన తర్వాత అయ్యే కాయలు కాస్తున్నాయి, అయ్యే ఉన్నాయి. జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు ముందు నువ్వు మారితే నీకు మంచి చెట్టు మంచి ఫలములు ఫలించిద్దండి, కాని చెట్టు కాని ఫలములే ఫలించిద్ది. నువ్వు ఏది ఎత్తుతావో అదే పంట కోసుకుంటావు. నువ్వు ఏ చెట్టు నాటితే అదే పంట పండుద్ది. దేవుడు నామానికి స్తోత్రం. నువ్వు మొక్కజొన్నలు ఇచ్చి కంది పంట రావాలంటే రాదండి. శనగ పంట వేసి మొక్కజొన్నలు రావాలంటే రావండి అయ్యా. నువ్వు ఏ పంట ఎత్తుతావో అదే పంట వస్తుంది. నీ జీవితంలోని నీ బ్రతుకులోని కారు ద్రాక్షగా నువ్వు మారిపోవడానికి కారణం ఏంటి అంటే నిన్ను నీవు మార్చుకోలేని స్థితిలో జీవిస్తున్నావు. నీ బ్రతుకు సరైన స్థితిలో లేదని దేవుని వాక్యం బహుతేట కనబడుతుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. అందుకొరకే నువ్వు ఆ స్థితిలో ఉండనవసరం లేదు. ఇంకొక అదే వ్యక్తి ఏం చేస్తున్నాడయ్యా, ఇంకొక చోట తెచ్చిపోయి ఇంకొక మొక్క వేసాడు. వేస్తే అదేం కాయలు కాస్తుందో చూడు నాన్న, ఇక్కడ ఇది కారు ద్రాక్ష మొంగలేసిన ద్రాక్ష ఒళ్ళే మంచి ఒరిజినల్ పంట పండింది. రెండోసారి వేసింది ఏం చేసింది, కారు ద్రాక్షలు రాసింది. మరి మూడోది కూడా ఎలా వేస్తుందో చూడండి, వేసాడు. దానికి నువ్వు కూడా నీరు పెట్టాడు. అది ఏ స్థితిలో ఉందో చూడండి, బైబిల్ తెరవండి చూడండి. యిర్మీయా 2వ అధ్యాయము 21వ వచనం చూడండి బైబిల్లో. దేవుడు నామానికి స్తోత్రం.
శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా
శ్రేష్టమైన ద్రాక్షవల్లి దానిగా నేను నిన్ను నాటితిని, కేవలము
నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనముల వలని,
కేవలము ఎలాంటి విత్తనాలు?
నిక్కమైన విత్తనము వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షావల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి.
నిక్కమైన విత్తనములను చెట్టు వంటి దానిగా నిన్ను నాటితిని, నాకు అయ్యో దేవుని నామానికి స్తోత్రం కనుక. ఏ సంతానం అనేది?
భ్రష్ట సంతానం.
భ్రష్ట సంతానం అయిపోయావు. ఏ ద్రాక్ష పండ్లు ఇవి? జాతిహీనపు ద్రాక్ష పండ్లు, భయంకరమైనవి. వీటి గుణగణాలు ఎటువంటి? ఇది ఏ స్థితిలో నుంచి పెరుగుతుంది? ఇది మంచిదనుకొని అక్కడ నాటాను, అందంగా ఉందని నాటాను, వైభవంగా ఉందని నాటాను, స్వరము స్వరము మనిషి వీడు చాలా తెలివైన వాడిని అక్కడ పెట్టాం. ఆడ ఉంచితే వాడు ఏం చేస్తున్నాడు? జాతిహీనపు పనులు చేస్తున్నాడు, హీనమైన పనులు చేస్తున్నాడు, దేవుని మాటకు వ్యతిరేకమైన జీవితాన్ని గడుపుతున్నాడు. ఫలించే జీవితం లేదండి ఆ వ్యక్తికి. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. జాతిహీనపు ద్రాక్ష పండ్లుగా మారిపోయాడు. ఘోరమైన వ్యక్తి, ఘోరమైన పనులు, అసహ్యకరమైన పనులు. ఎవరైనా ప్రేమిస్తారా? ఎవరైనా దగ్గర తీసుకుంటారా? ఎవరైనా కొనగలరా పనులని? కొన్నా చూసుకుంటారు, దాన్ని బయట పారేస్తారు. అవునండి, జీవితంలోని మనము కూడా ఏ స్థితిలో ఉన్నాము? మనల్ని కూడా మన పరలోకపు తండ్రి తన రాజ్యాన్ని తీసుకుపోయేటప్పుడు కూడా నువ్వు ఏ స్థితి కలిగి ఉన్నావని పరీక్ష చేస్తాడు.
నువ్వు కారు ద్రాక్ష ఉన్నావా, జాతిహీనపు ద్రాక్షలో ఉన్నావా, ఒరిజినల్ ద్రాక్ష పండులాగా ఉన్నావా? ఏ పండుగ సంబంధించిన బిడ్డగా నీవు ఉన్నావు? నీ ప్రవర్తన దేనికి సాదృశ్యంగా ఉంది? ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నీ జీవితంలో, నీ బ్రతుకులోని నిన్ను ఏ రూపంగా దేవుడు పెంచాడు, ఏ రూపంగా దేవుడు నిన్ను ఇచ్చాడు, ఇదంతా నీకే ఇస్తున్నా అన్నాడు. అదంతా తీగ వారుతుంది కానీ అది ప్రయోజనకరమైన తీగ కాదండి, ఉపయోగపడే తీగ కాదండి, మేలు లేని తీగ అది. దానివల్ల ఏమాత్రం కూడా రవంతా కూడా యజమానుడికి సంతోషపెట్టే కాయల్లాగా లేవు. మన జీవితంలో, మన బ్రతుకులోని మనుషులు అన్న తర్వాత ఎన్నో పొరపాట్లు జరగవచ్చు బహుశా. దిద్దుకొని నువ్వేం పని చేయాలి? పశ్చాత్తాపడే కారు ద్రాక్షలంటే బ్రతుకు నాకు అవసరం లేదో, జాతిహీనపు ద్రాక్ష పండ్లు అంటే అవసరం నాకు లేదో, పరిశుద్ధాత్మ దేవుని మాట విని నువ్వు మార్పు చెంది మారు మనసు పొంది నువ్వు మంచి ద్రాక్షవల్లిలాగా నువ్వు జీవిస్తే, ఒరిజినల్ పండ్లా నువ్వు ఉంటే దేవుడు నిన్ను అధికంగా ప్రేమిస్తున్నాడు. దేవుని గట్టిగా స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒరిజినల్ పండుగ నీవు ఉండు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించు, నేను హీనమైన స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి దేవుడు వర్ధిల్ల చేస్తాడు. దేవుడు నామానికి స్తోత్రం కలుగునాక. దేవుడి పనిని ఎవడ పాడు చేస్తాడు, నేను వాడిని పాడు చేస్తాను దేవుడు. అందుకొరకే దైవలేఖనం ఒక మాట సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది చూడు బైబిల్లోని. దేవుని నామానికి స్తోత్రం కలుగునాక. యెహెజ్కేలు 5వ అధ్యాయంలో 6వ వచనంలో ఒక చోట ఒక మాట చెబుతున్నాడు భక్తుడు, చూడండి.
అయితే వారు నా విధులను తృణీకరించి, నా కట్టడలను అనుసరింపక, దుర్మార్గత అనుసరించుచు, నా విధులను కట్టడలను త్రోసివేసి,
అయితే వారు నా విధులను తృణీకరించి, నా కట్టడలను అనుసరింపక, దుర్మార్గత అనుసరించు, నా విధులు నా కట్టడలను త్రోసివేసి,
తమ చుట్టూ ఉన్న అన్యజనుల కంటెను,
నా దాని చుట్టూ ఉన్న అన్య జనుల కంటేనో దేశస్తుల కంటేనో మరి అధికముగా దేవుని నామానికి స్తోత్రం కనుక ఏం చేస్తున్నాయా?
దేశస్థుల కంటెను మరి అధికముగా దుర్మార్గులైరి.
దుర్మార్గులైరి. ఎవరై దుర్మార్గులు? యేసు నమ్మిన వాళ్ళే. ఏదో పైకి నటన చేస్తారండి. నేను ఇందా మా పాస్టర్ మా చెప్పారు ఆ మాట అన్నారు. ఏమనండి? వేషధారులు, మోసగాళ్ళు, అక్రమస్తులు, వీళ్ళు ఒక నటనదారులు. ఆ స్థితిలోకి ఉండొద్దండి. నీ నటన జీవితం తీసేయి. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. నటన బ్రతుకు మార్చుకో. ఎల్లప్పుడూ కూడా యేసు యందు భయభక్తులు కలిగి నీవు ఎప్పుడైతే నమ్మకంగా జీవిస్తుంటావో, ఎప్పుడైతే దేవుని మాటను వింటావో, భయభక్తి కలిగి బ్రతుకుతావో, దేవుడు తప్పనిసరిగా నిన్ను విడిచిపెట్టడు. నిన్ను దేవుడు దీవిస్తాడు, నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. లేకపోతే నువ్వు ఏ స్థితిలో ఉంటావండియా? దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దిగజారిపోతావు.
దేవుని స్తోత్రం కలుగును గాక. నువ్వు చాలా ఇబ్బందులకు గురైపోతావు. నువ్వు బాధపడటం యేసయ్యకి ఏమాత్రం కూడా ఇష్టం లేదో. దేవుని స్తోత్రంలో హల్లెలూయా. అందుకొరకే మనిషి బ్రతుకంతా కూడా ఎలా ఉండాలి అంటే దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని గడపాలి, ఆయన వాక్యానుసారమైన జీవితాన్ని గడపాలి. మన బ్రతుకాలం అంతా ద్రాక్ష ఊళ్ళకు నువ్వు కారు మంచి ఉండొచ్చు బహుశా, కానీ కారు ద్రాక్షలా ఉండని అవసరం లేదు, జాతిహీనపు ద్రాక్షలా ఉండని అవసరం లేదు. చూడు, బైబిల్లో ఒక మాట చూద్దాము. దేవుని నామానికి స్తోత్రం. కారు ద్రాక్షలా ఉన్నా జాతిహీనపు ద్రాక్షలా ఉన్నా నీ బ్రతుకు ఏమైపోతుందో చూడు ఒకసారి బైబిల్ తెరవండి. యెహెజ్కేలు 15వ అధ్యాయము 6వ వచనం చదవండి ఒకసారి.
కావున ప్రభు అయిన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
కావున ప్రభువైన యెహోవా ఎలాగూ సెలవిస్తున్నాడు,
నేను అగ్నికి అప్పగించిన ద్రాక్ష చెట్టు
నేను అగ్నికి అప్పగించిన ద్రాక్ష చెట్టు
అడవి చెట్లలో ఎలాంటిదో యెరూషలేము కాపురస్తులను అలాంటి వారే గనుక నేను వారిని అప్పగింపబోచున్నాను
అడవి చెట్లు ఎలాంటిదో యెరూషలేము కాపురస్తులను అలాంటి వారే గనుక నేను వారిని దేవునికి స్తోత్రం. దేనికి అప్పగిస్తున్నాడు?
అగ్నికి.
అగ్నికి అప్పగిస్తున్నాడు దేవుడు. నువ్వు యెరూషలేము పో, నువ్వు అడగన ఆల్ ప్రపంచం తిరిగిరా, నీ బతుకు బాగోలేక నీ ప్రవర్తన బాగోలేకపోతే దేవుడు ఏమంటున్నాడంటే అగ్నిగుండ పాలైపోతావు, నరికేస్తానంటున్నాడు దేవుడు. నీ స్థితిని మార్చివేసుకో, ఇప్పటికైనా మార్చివేసుకో. నువ్వు ఎలాంటి స్థితిలో ఉండా అగ్నిపాలు కాకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటావని దేవుని పేట నీకు విజ్ఞాపన చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రము కలుగుగాక. ఇంకొక మాట కూడా చూద్దాం, సమయం గతించిపోతుంది. చూడండి, హోషేయ 6:6.
నేను బలిని కోరను గాని కనికరమునే కోరుచున్నాను.
కనికరమునే కోరుచున్నాను.
దహన బలుల కంటే దేవుని గూర్చిన జ్ఞానము నాకిష్టమైనది.
దేవునికి స్తోత్రము కలుగునుగాక. నువ్వు జ్ఞానవంతుడిగా ఉంచాడు దేవుడు, నీకు మేధావిగా ఉంచాడు నీకు దేవుడు. నిన్ను ఎంతగానో నీకు ఆయనలో ఉన్న సమస్త అవయవాలన్నీ నీకు అప్పగించాడు. నేను ఏ రూపంగా దేవుని రూపంగా నేను ఉంచితే నువ్వు ఏ రూపంగా పనులు చేస్తున్నావు? జాతిహీనపు దక్ష పనులకు నువ్వు తయారైపోయి దేవునికి వ్యతిరేకమైన ప్రవర్తన కలిగి భయభక్తులు లేకుండా జీవిస్తూ అగ్నిపాలైపోయే పరిస్థితి ఏర్పాటు చేసుకున్నావు నీకు నువ్వే. అలా స్థితిలో నువ్వు ఉన్న అవసరం లేదండి. నువ్వు అలా ఉన్నావేనుకో, ఒకవేళ ఎవరో లేరనుకున్నావేమో, యేసయ్య చూస్తున్నాడు నీ బ్రతుకంతా. నువ్వు ఏమైపోతావు? వ్యర్థమైపోతావు. నిన్ను నీవు ఏమేసుకుందావు? ఏనా మనసు తయారైపోతావు. దిగజారిపోతున్న జీవితం నీది. ఆ స్థితిలో ఉండనవసరం లేదు. యేసు మాట విను. దేవునికి స్తోత్రము కలుగునాక. నువ్వు వర్ధల చేయి, ప్రార్థించు, ప్రభు మాటకు లోబడు, ఆయన ఆజ్ఞగా అనుసరించు, ఆయన చిత్తము నీ పట్ల నెరవేర్చబడునుగాక. నువ్వు ఎప్పుడైతే ప్రభు మాట వింటావో ప్రభు నీ మాట వింటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో బలంగా ప్రార్థన చేయి, కొన్ని గంటలు ప్రార్థన చేయి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కాదండి, కొన్ని గంటలు చేయి ప్రార్థన. నీ ప్రార్థన నిన్ను కాపాడుతుంది, నీ ప్రార్థన నిన్ను బ్రతికిస్తుంది, నీ ప్రార్థన నిన్ను ఆదరిస్తుంది. నీ ప్రభు నీ చేయి పట్టుకు నడిపిస్తాడు, కానీ ముందుకు నీ వద్దకు వస్తాడు యేసయ్య. నువ్వు ఆ హీనమైన స్థితిలో ఉండ అవసరం లేదు. జాతిహీనపు ద్రాక్ష పండ్లో బ్రతకద్దు.
దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక. ఆ స్థితిలో నువ్వు ఉండొద్దండి. నేను మీ అందరి కొరకు అలా ప్రార్థన చేస్తాను. ప్రభువా, ఒక్కరు కూడా జాతిహీనపు ద్రాక్ష పండ్ల ఉన్న అవసరం లేదు, కారు ద్రాక్షలు ఉండొద్దు. మంచి మంచి ద్రాక్ష పండ్ల బ్రతకడానికి ప్రభువా దయచేయమని నేను యేసయ్య నామం పేరిట మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. దేవుని సమాధానము ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండటానికి, దేవుని మహిమ, దేవుని కృప, దేవుని సమాధానము ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తీర్మానం చేసుకోండి, అయ్యా నేను ఆ స్థితిలో ఉండను అని. కళ్ళు మూసుకుందాము, చిన్న ప్రార్థన చేస్తాను. ఘనమైన మా ప్రియ ప్రభువా, దయాస్వరూపైన తండ్రి, మా కారణభూతుడానికి స్తోత్రమైన. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో ఎలాంటి లోపములున్నా, కారు ద్రాక్ష లాంటి జీవితం ఉన్నా, జాతిహీనపు ద్రాక్ష లాంటి జీవితం ఉన్నా, అయానికి స్తోత్రం. నువ్వు ఏ స్థితిలో నువ్వు ఉన్నా నీ బ్రతుకును మార్చుకొని, ప్రవర్తన మార్చుకొని, దిద్దుబాటు దయచేసి, అయా నువ్వు కారు ద్రాక్ష లాంటి జీవితం అవసరం లేదు. అయా జాతిహీనపు ద్రాక్ష పండ్లోనే ఉంటా నీకు ఇష్టమైంది కాదు, నన్ను మార్చునైనా, నా లోపాలు నా తప్పులను క్షమించాయా అని చెప్పి నేను నీవుగా విజ్ఞాపన చేసుకోవటానికి నీ పక్షాన ప్రార్థన చేస్తున్న ఈ ప్రార్థనకు దేవా నువ్వు సమాధానం దయచేయి. ఆ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయండి, మార్పు దయచేయండి. ఎంతోమంది బిడ్డలు ప్రభువా నీ చిత్తానికి విధులుగా ఉండటానికి సహాయం చేయమని, చేయి పట్టు నడిపించమని, ఆనాటి కాలంలో దావీదు భక్తుని ఏ రూపంగా ఏనమైన స్థితిలో నుంచి ఉన్నతమైన స్థితికి మార్చినట్లుగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ఆ రూపంగా ఉన్నతమైన స్థితికి తీసుకురా నాయన, ఉన్నతంగా మార్చివేయి నాయన, ఉన్నతమైన దీవెన దయచేసి మేము పొందమని, మేలైన దీవెన అనుగ్రహించమని యేసు పరిశుద్ధమైన నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరిని దేవుడు దీవించును గాక. ఆమేన్.
దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గార్లు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము.
అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి 8 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి 8341137703, 9866660327. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ స్వస్థతశాల మీకు ఆహ్వానం పలుకుతుంది. దహించు అగ్నిజ్వాల అనైటింగ్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు దైవజనులు పాస్టర్ రాబర్ట్ కెనడీ ఆరోగ్యమ్మ గార్లు స్వస్థత మరియు ప్రవచన వరములు కలిగిన గొప్ప దైవ సేవకులు. వీరు యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన వెంటనే అనేక రోగముల చేత బాధపడుతున్న వారు, మాంత్రిక శక్తులు, దయ్యముల చేత పీడింపబడుచున్న వారు స్వస్థత మరియు విడుదల పొందుచున్నారు. అయితే మీరు అనేక సమస్యల చేత బాధపడుతున్నారా? శాంతి లేదా? సమాధానం లేదా? సంతానం లేదా? అనేక రోగముల చేత బాధపడుచున్నారా? అయితే రండి, మిమ్ములను ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీ కొరకు స్వస్థత, ప్రవచన మరియు అనేక కృపావరములు కలిగిన దైవజనులు మీ కొరకు ప్రార్థించెదరు. మా ఆరాధనా సమయములు ప్రతి ఆదివారం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు. అందరికీ ఉచిత భోజన సదుపాయం కలదు. రండి, దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించునుగాక. ఆమేన్. మా అడ్రస్ దహించు అగ్నిజ్వాల అనైటింగ్ చర్చ్, దిర్శించర్ల గ్రామము, నేరేడుచర్ల మండలము, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రము. అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి 8 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత, ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి 8341137703, 9866660327.
మా యొక్క అడ్రస్ దయించు అగ్నిజ్వాల అనాయింటింగ్ చర్చ్, జాన్ పహాడ్ రోడ్, దిర్శించర్ల గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.